పెట్టేది మనిషి కోటి పెట్టేది అట్లనే.
బాగానే ఆలోచించి మంచిగా తెలిసి పెట్టారు. మీరు తెచ్చినందుకన్నా ఖచ్చితంగా మేము పెడదామని అనుకున్నాం.
అని వీడియోలు భలే పెడతాడు మరి.
మరి ఆయన.
నీళ్ళు పోయి పైనుంచి నీళ్ళు పోయి.
ఒక పరువు వరకు గోడ
చందాయిపేట గ్రామ ప్రజలకు మరియు మీడియా మిత్రులకు నా హృదయపూర్వక నమస్కారములు. చందాయిపేట గ్రామ ప్రజలు ఇక్కడ నల్లపోచమ్మ టెంపుల్ కట్టినారు. కట్టి నాకు ఆహ్వానించగా నేను ఇక్కడికి వచ్చినాను, చూసినాను. ఇక్కడ చాలా బాగా కట్టినారు. మరియు కొన్ని మొక్కలు ఇక్కడ పెట్టడం జరిగినది. ఈ విషయం ఏమిటంటే కులమత భేదం లేకుండా అందరూ కలిసికట్టుగా ఉంటే ఎంతో సంతోషం ఉంటుంది. కులం మతంలో లేదు సంతోషం, కలిసిమెలిసి ఉండుట్ల సంతోషం ఉన్నది. ఈ ప్రపంచ దేశాలకు మన తెలంగాణలోనే కులమత భేదం లేకుండా కలిసి ఉండే అలవాటు ఉన్నది. ప్రపంచ దేశాలకు మన తెలంగాణ ఒక స్ఫూర్తి, కలిసిమెలిసి ఉండుట్ల, కులమత భేదం లేకుండా ఉండుట్ల ఒక స్ఫూర్తి మన తెలంగాణనే ప్రపంచ దేశాలకు. ఇక్కడ చాలా బాగా వాతావరణం ఉన్నది, అందరు కలిసి కట్టుగా ఉంటారు. ఇక్కడ పిలిచినందుకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారములు.
Thank you. Pochamma గుడి వద్దకు విచ్చేసినటువంటి మా కమ్యూనిటీ మెంబర్స్కి అందరికీ ధన్యవాదాలు. మరియు పిలువగానే విచ్చేసినటువంటి రఫీ సార్ గారికి చాలా కృతజ్ఞతలు. ఎందుకంటే మన దేశంలో కులాల పరంగా, మతాల పరంగా ఎంతోమంది కొట్టుక చచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇలాంటి మత సామరస్యం పాటిస్తూ మేము పిలవగానే సమయానికి విచ్చేసి మాకు మా గుడి నిర్మాణానికి, విగ్రహ ప్రతిష్టకు ఒక 51,000 రూపాయల ఆర్థిక సాయం చేసినందుకు వారికి మేము ఎలవేళలా కృతజ్ఞత తెలియజేస్తూ ఉంటాం. కాబట్టి మా పేద ప్రజలు ఎక్కడున్నా తన వంతు సాయం చేయాలని మేము మా గ్రామ ప్రజల తరఫున కోరుకుంటున్నాం.